ఫ్రెండ్స్, ఉపరాష్ట్రపతి ఇంట్లో బాంబు పరిస్థితి దారుణం. ఈ విషయాన్ని అర్థమవ్వాలంటే వీడియో మీరు కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అంటే అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ కామెంట్ చేయండి. లైక్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలామందికి తెలియజేసం అవుతాం. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, దేశంలో బాంబు బెదిరింపులు కలకలం రేపుతున్నాయి. పలువురు రాజకీయ, సినీ ప్రముఖులు, ప్రభుత్వ సంస్థలు, విద్యా సంస్థలకు వరుస బెదిరింపులు వస్తున్న విషయం తెలిసిందే. తాజాగా ఉపరాష్ట్రపతి సిపి రాధాకృష్ణన్ నివాసానికి కూడా ఇవాళ బెదిరింపులు వచ్చాయి. చెన్నైలో ఉపరాష్ట్రపతి నివాసానికి ఈ బెదిరింపులు వచ్చాయి. తమిళనాడు డీజీపీ కార్యాలయానికి ఈ బెదిరింపులు మెయిల్ వచ్చింది. అయితే ఉపరాష్ట్రపతి నివాసంలో బాంబు పెట్టినట్లు అందులో పేర్కొన్నారు. అప్రమత్తమైన పోలీసులు బాంబు స్క్వాడ్, డాగ్ స్క్వాడ్తో అక్కడికి చేరుకుని తనిఖీలు చేపట్టారు. అయితే ఈ తనిఖీలో ఎలాంటి పేలుడు పదార్థాలు, అనుమానాస్పద వస్తువులు లభించలేదు. దీంతో దాన్ని నకిలీ బెదిరింపుగా తేల్చారు. ఈ ఘటనపై పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టారు. కాగా తమిళనాడులోని పలువురు ప్రముఖుల ఇల్లులు, అదేవిధంగా కార్యాలయాలకు గత కొన్ని రోజులుగా వరుస బాంబు బెదిరింపులు వస్తున్న విషయం తెలిసిందే. అయితే రాష్ట్ర ముఖ్యమంత్రి ఎంకే స్టాలిన్, టీవీకే చీఫ్ ప్రముఖ నటుడు విజయ్, ప్రముఖ నటులు త్రిష, నయనతార నివాసాలతో పాటు బీజేపీ ప్రధాన కార్యాలయానికి, డీజీపీ ఆఫీస్కి, రాజ్భవన్ కూడా బాంబు బెదిరింపులు వచ్చాయి. అయితే 2 రోజుల క్రితం ప్రముఖ మ్యూజిక్ డైరెక్టర్ ఇళయరాజా స్టూడియోకు ఇలాంటి బెదిరింపులు కూడా వచ్చాయి. ఇళయరాజా స్టూడియోతో పాటు చెన్నైలోని America, Russia, England, Thailand, Sri Lanka, Singapore కార్యాలయాలకు కూడా గుర్తు తెలియని వ్యక్తులు ఈ బాంబు ఈమెయిల్స్ పంపిస్తూ ఉన్నారు. Thank for watching friends.